బీఆర్ఎస్ పార్టీ ఓటమి పాలైంది, దీన్ని ఎలా చూస్తున్నారన్న ప్రజలైనా మీరైనా?
ఇవాళ జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది కాదు, కేవలం నవీన్ యాదవ్ గెలిచిన వ్యక్తి. ఎందుకంటే జూబ్లీహిల్స్ ప్రజలు కాంగ్రెస్ పార్టీ అట్టర్ ఫ్లాప్ అయినట్టు 6 గ్యారంటీలు ఏ ఒక్కటి అమలు పరచలేదు. హైదరాబాదీలతోని ఇండ్లు కూలగొట్టిర్రు. అనేక రకాలుగా వ్యతిరేకత ఉన్నా అక్కడ కేవలం నవీన్ యాదవ్ అనేది స్థానికంగా ఉంటాడనే దాని మీద, యువకుడు అనే దాని మీద, అదేవిధంగా ఆయనను చూసి ఓట్లు వేసిర్రు. కానీ దీన్ని వాపును చూసి బల్బ్ అనుకునేది కరెక్ట్ కాదు. కాంగ్రెస్ పార్టీ ఏ మాత్రం గెలవలేదు. ఇవాళ మేము నవీన్ యాదవ్ గెలిచినట్టే చూస్తున్నాం. ఎందుకంటే మేము అనేక రకాలుగా ప్రచారాలు చేసిన వారి డబ్బు బలంతో, ధనబలంతో, అదేవిధంగా దౌర్జన్యంతో, అదేవిధంగా బెదిరింపులతో అనేకంగా ఇబ్బందులు పెట్టి గెలిచిర్రు. అది గెలుపు గెలుపు కాదు, అది నైతికంగా మేము బీఆర్ఎస్ పార్టీ గెలిచినట్టు. బీఆర్ఎస్ పార్టీ కూడా గట్టి బలమైన పోటీ ఇచ్చింది. ఒక మహిళ మూర్తి ఉండి ఆమె అంత గట్టి బలమైన పోటీ ఇచ్చింది. కానీ ఇది మేము కాంగ్రెస్ గెలుపు కాదని మేము భావిస్తున్నాం. దీనివల్ల ఇంకా మేము బీఆర్ఎస్ పార్టీ బలంగా, కార్యకర్తలు బలంగా తయారవుతున్నారు. రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో మా సత్తా ఏంటిదో చూపించి కాంగ్రెస్ కనుమరుగు చేసే విధంగా మా పోరాటం ఉంటుంది. మేము ప్రజల పక్షాన ఉంటాం, ప్రజల పక్షాన్నే పోరాడుతున్నాం. బీఆర్ఎస్ పార్టీ అంటే ప్రజల పార్టీ అది. కాబట్టి ఇది మేము కాంగ్రెస్ గెలుపుగా మేము భావిస్తలేము.
కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి గెలుపుని అధికారికంగా ప్రకటన అయితే వచ్చింది. అయితే దీన్ని నైతిక గెలుపు అనుకోవచ్చా?
ఇది గెలుపు కాదు. ఎందుకంటే అంత ప్రభుత్వ యంత్రాంగాన్ని, మంత్రులని అందరినీ వెంబడేసుకొని అధికార దుర్వినియోగం కూడా చేసింది అని పాల్పడ్డదని అనేక సార్లు అనేక కంప్లైంట్లు ఎన్నికల కమిషనర్ ఇచ్చినా పట్టించుకోలేదంటే ఇది దుర్మార్గమైన గెలుపు అన్నట్టే భావిస్తున్నాం. ఎందుకంటే ఈ గెలుపు నిజమైన గెలుపు గెలిస్తే స్వచ్ఛందంగా వాళ్ళు డబ్బులు పంచి గెలవాల్సిన పరిస్థితి కాదు. డబ్బులు పంచకుండా గెలిస్తే ఇలా అది గెలిపేందో చూపిద్దాం.
అంటే డబ్బులు పంచిరు అని ఎట్లా చెప్తున్నారా మీరు?
అవును, బాధ్యతగా ప్రజల్లో మీడియా ద్వారా చూసిర్రు, ప్రజలు చెప్తుర్రు. 2500 రూపాయలు ఒక ఓటర్కి ఇచ్చారు. ఇంకా కొంతమంది ఓట్లు వేయలేదని పైసలు కూడా తిరిగి తీసుకునే పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నట్టు కనపడుతుంది. వివిధ పత్రికలలో వస్తుంది, పేపర్లో వస్తుంది. ఇది నైతికంగా బీఆర్ఎస్ పార్టీ గెలుపు, కానీ ఇది కాంగ్రెస్ పార్టీ గెలుపు కాదు. మేము నవీన్ యాదవ్ గెలిచినట్టే మేము భావిస్తున్నాం.
అయితే ముస్లిం మైనారిటీకి క్రిస్టియన్ ఓట్లు చాలా ఉన్నాయి. ముస్లిం ఓట్లు అన్నీ కూడా సామాజిక వర్గానికి చెందిన ఓట్లన్నీ కూడా కేసీఆర్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి పడతాయని చెప్పేసి అన్నారు. కానీ ఇక్కడ ఏమైంది, తీరా చూస్తే ఆఖరి ఫలితాల్లో ఓటమి పాలైంది. దీనికి ఏమంటారు?
అన్న ఇవాళ బీఆర్ఎస్ పార్టీ బలం చూసి మైనార్టీలకు మంత్రి పదవి ఇచ్చింది. మంత్రి పదవి ఇచ్చి మేము మైనార్టీలకు మంత్రి ఉన్నాడనే దాని మీద చూపించి ఓట్లని ఒక కొల్లగొట్టుడు దాంట్లో ఓట్లని ఆకర్షించే దాంట్లో వాళ్ళు మంత్రం బాగా వాళ్ళ మంత్రం ఫలించింది. కానీ అయినా కానీ బీఆర్ఎస్ పార్టీకి వచ్చిన ఓట్లు చూస్తే బలంగానే ఉన్నాయి. సెకండ్ ప్రతిపక్షంగా కూర్చోబెట్టిర్రు, ప్రజల పక్షాన పోరాడమని చెప్తుర్రు. మొత్తం మీద కుంగిపోవాల్సిన అవసరం లేదు. ఎన్నికల ద్వారా మేము నేర్చుకోవాల్సినది ఇంకా ముందు చాలా ఉన్నదని ప్రజలు చెప్తున్నారు.
మాగంటి గోపీనాథ్ 3 సార్లు ఎమ్మెల్యే అయ్యిండు. ఈ నాలుగోసారి ప్రజలు ఇలాంటి తీర్పు ఇచ్చిరంటే ఏం చెప్తారు?
నాలుగోసారి ఇంకొకటి కొత్తదనం కూడా కావాలనుకోవచ్చు మేము అనుకుంటున్నాం. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు మహిళ అయిపోయింది, ఆమె చూసి ఈమె ప్రజలల్లా తిరుగుతుందా? రేపు ఒకళ్ళ బీఆర్ఎస్ పార్టీ గెలిచిన ఎమ్మెల్యే ఉన్నా ఇదే ఓడిపోయిన వారికి కూడా ఇన్ఛార్జ్ ఇచ్చి ఒక ఎస్ఐని మార్చాలన్నా, సిఐలను మార్చాలన్నా, ఎంఆర్ఓని మార్చాలన్నా మళ్ళీ పవర్స్ వాళ్ళకే ఉంటుంది. కాబట్టి ప్రజలు ఆ రకంగా కూడా ఈ అధికారం ఉన్నది. రేపు అభివృద్ధి కూడా నియోజకవర్గంలో కుంటుపడే ప్రమాదం ఉంటుంది బీఆర్ఎస్ గెలిస్తే. ఈ కాంగ్రెస్ ఇంకా 3 సంవత్సరాలు ఉన్నదిగా కాలం, ఆ 3 సంవత్సరాల్లో డెవలప్మెంట్ కోల్పోతామని కూడా భావించవచ్చు అని మేము ప్రజలు అనుకుంటున్నాం.
జూబ్లీహిల్స్లో ప్రత్యేకంగా చూసినట్లయితే హైడ్రా అనేది అక్కడ అక్రమ కట్టడాలు ఉన్నాయి అనేది కూడా ఉన్నది. అలాంటిది ఉన్నా కూడా ప్రజలు ఎందుకు ఇలాంటి తీర్పిచ్చారు అని అంటే ఏం చెప్తారు మీరు?
మేము కేవలం హైడ్రా మీద కాదు, వాళ్ళు ఏంటంటే స్థానికంగా ఉన్న ఒక కులం కూడా బలం చేసింది. బీసీ అనే వాదం కూడా కొంచెం నడుస్తున్న ట్రెండ్లో ఆ నవీన్ యాదవ్కు ఉపయోగపడ్డది అనుకుంటాం. ఆ రకంగా స్థానికంగా ఉంటాడు, ఇంకో యువకుడు అనే విధంగా 3 సార్లు ఓడిపోయారు అనే సింపతి ఉండి ఆ రకంగా గెలిచినట్టు కనపడుతుంది.
రైట్, బీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తు ఉందా లేదా అంటే ఏమంటారు?
భవిష్యత్తు ఉన్నదనే కదా ఇలా ప్రజలు ఇన్ని ఓట్లు వేసి చూపించారు. మేము ప్రజలల్లో 6 గ్యారంటీలు అమలుపరిచే వరకు మేము పోరాడతాం. దీన్ని ఎట్లా అయినా ఇవాళ మేము కుంగిపోయేది లేదు, ఇంకా నేర్చుకోవాల్సి ఉన్నది. మేము ప్రజల పక్షాన ఉండి పోరాడవలసిన ప్రజలే తెలియజేశారు. ప్రజల పక్షాన ఉండి పోరాడతాం. దాంతో ఇంకా బీఆర్ఎస్ పార్టీ బలంగా తయారు చేస్తాం.